chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే రైతులు చాలా ఆందోళనలో ఉన్నారండి. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది ఎన్ను వచ్చేస్తుంది నడికర్రని చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. అయితే ఇక్కడ ముఖ్య పాయింట్ ఏంటంటే, ఎక్కువ క్లైమేట్ కూలుగా ఉన్నందువలన, అమ్మిడమ్మిడే తుఫానులు ఉన్నందువలన రైతులు సకాలంలో పిండి వేయలేకపోయారండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం అండి, పదహారు ముప్పై ఎనిమిది కేఎన్ఎం ఇరవై రోజులకి నాటు పూర్తి అయిపోయినవి నరబలి అడుగుతున్నాయి ఫ్రెండ్స్. కానీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజులకి నాటు వేసినా సకాలంలో ఫెర్టిలైజర్ వేయకపోయినా వాళ్ళకి ఒకటి రెండు ఎన్నులు గంటకి వస్తున్నాయండి. అయినా don't worry అండి. ఫెర్టిలైజర్ విషయానికి వస్తే మూడు దఫాలుగా రెండు కట్టలు ఎకరాకి అమ్మిడమ్మిడే తగిలించాలండి. అదేవిధంగా మీరు చూస్తున్నది కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అండి. ఇరవై ఎనిమిది రోజులకి నాటు పూర్తయింది ఫ్రెండ్స్. నాటేసిన నైట్కి తుఫాన్లో మూడు రోజులు మునిగిపోయిందండి. అయినా అమ్మిడమ్మిడే ఫెర్టిలైజర్ వేయటం వల్ల నడికర్ర అక్కడక్కడ ఎన్ను తీసింది. అయినా అమ్మిడమ్మిడే ఎకరానికి రెండు కట్టలు ఫెర్టిలైజర్ వేస్తున్నామండి. పద్నాలుగు ముప్పై ఐదు ఎకరాకి కట్ట, అదేవిధంగా యూరియా కట్ట, ఇరవై ఇరవై సున్నా పదమూడు కట్ట యూరియా కట్ట, అదేవిధంగా డిఏపి ఎకరానికి కట్ట యూరియా కట్ట. లాస్ట్ ఫోర్త్ దఫా టూ డేస్లో వేస్తామండి. ఏ విధంగా ఉందో ఓ రైతా ఒకటి గుర్తుపెట్టుకో, వెరైటీ ఎక్సలెంట్ వెరైటీ అండి. ఈ క్లైమేట్కి కొంచెం తేడా వచ్చిందండి. ఇక్కడ ఫెర్టిలైజర్తో పాటు అగ్రోమిన్ మ్యాక్స్ ఒక టైము స్ప్రేయింగ్ ఇవ్వండి. అదేవిధంగా ఏరీస్ కంపెనీలో calcium, magnesium, sulphur secondary nutrients ఉన్నాయండి. ఇవి కూడా మరొక స్ప్రే ఇచ్చినట్లయితే పోటాకులు వేసుకొని ఆకులు పైకి లేస్తాయండి. వచ్చిన ఎన్ను కిందకే అణిగిపోతుంది ఫ్రెండ్స్. ఆకులు పైకి లేచినట్లయితే ఖచ్చితంగా దిగుబడి తీయచ్చండి. Thank you, జై హింద్. అదేవిధంగా ఇరవై రోజులకి నాటేసిన పొలం ఏ విధంగా ఉందో నెక్స్ట్ వీడియోలో మేము చూపిస్తామండి.